వికారాబాద్ జిల్లా తాండూరులో డీసీఎంఎస్ ద్వారా ధాన్యము మరియు మక్క కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ అశోక్ కుమార్ గౌడ్, శివారెడ్డితో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు. పాడి కేంద్రాలు, వరి, మక్క కేంద్రాలు జిల్లాలో పద్నాలుగు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. లక్ష్మీనారాయణపూర్, ధారూర్, కులక్చర్ల, పోలేపల్లిలో ఐకేపీ కేంద్రాలను ప్రారంభించారు. పాడి మద్దతు ధర ఏ గ్రేడ్కి పదిహేను వందల పదిహేను రూపాయలు, సాధారణ ధాన్యానికి పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు కొనుగోలు చేశారు. అలాగే మక్క మద్దతు ధర పదమూడు వందల అరవై ఐదు రూపాయలకు కొనుగోలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందుబాటులో ఉండే విధంగా రైతులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
बताओ सरकार हो गया मीटिंग वहाँ पे।
అట్లా కాదన్న, జర ఇట్లా తీసి ఇట్లా దారం లెక్క ఇటు చూడండి.
వందల పది రూపాయలు ప్యాడీ.
ప్యాడీ.
అన్న పదిహేను వందల పది రూపాయలు.
ఎంతన్నా వరి ఎంత? ఎన్ని కేంద్రాలు మొత్తం?
ఏ గ్రేడు పద్నాలుగు డెబ్బై.
పద్నాలుగు. ఏ గ్రేడ్ పద్నాలుగు డెబ్బై, రెండో రకం సాధారణ.
తాండూరు, జడ్చర్ల, యాదాద్రి, ఇంకే.
పలకన.
ఒక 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 చిన్న రిక్వెస్ట్.
పదమూడు అరవై.
బషీరాబాద్, లంబాపూర్.